Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా?
గర్భిణీలు తీసుకోవాల్సిన వ్యాక్సిన్లు. ఆధునిక వైద్య రంగం విస్తరిస్తున్న క్రమంలో వివిధ రోగాలు, ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా పుట్టినప్పటి నుండి పెరిగే వరకు పిల్లలు, పెద్దలకు వివిధ వ్యాక్సిన్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పటికే పలు టీకాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని తీసుకోవడం ద్వారా ఇమ్యూనిటీ పవర్ బాగా పెరిగి భవిష్యత్తులో ఆయా రోగాల బారిన పడకుండా ఉంటారు. అలానే మహిళలు గర్భంతో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన కొన్ని టీకాలు ఉన్నాయి. వాటిని సమయానుసారం తీసుకోవడం వల్ల తల్లికి బిడ్డకి కొన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షణ లభిస్తుంది. ప్రతి మహిళ గర్భం ధరించినప్పటి నుంచి కొన్ని వ్యాక్సిన్లు తీసుకోవాల్సి ఉంటుంది. మరికొన్ని గర్భవతి కాకముందు తీసుకోవాల్సినవి ఉంటాయి. అలానే గర్భవతులు అసలు తీసుకోకూడని వ్యాక్సిన్లు కూడా ఉండవచ్చు. అందుకే ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన వ్యాక్సిన్ల గురించి మహిళలకు, ముఖ్యంగా కుటుంబ సభ్యులకు కూడా అవగాహన ఉండాలి. మరి ఈ వీడియోలో గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన వ్యాక్సిన్ల గురించి తెలుసుకుందాం. గర్భధారణకు ముందు తీసుకోవాల్సిన వ్యాక్సిన్లు. ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకున్నప్పుడే measles, mumps, rubella, chicken pox వంటి వ్యాక్సిన్లను తీసుకోవాలి. ఎందుకంటే గర్భం ధరించిన తర్వాత ఈ వ్యాక్సిన్లను తీసుకోవడం మంచిది కాదు. రొటీన్ వ్యాక్సినేషన్ కార్యక్రమంలో భాగంగా మీజిల్స్, మమ్స్, రూబెల్లా వంటి వ్యాక్సిన్లను చిన్నప్పుడు తీసుకున్నారా లేదా అనే సందేహం ఉంటే ఆ విషయాన్ని డాక్టర్తో తప్పక చెప్పాలి. అప్పుడు ఒక రక్త పరీక్ష ద్వారా ఆ మహిళ ముందుగానే ఎంఎంఆర్ తీసుకుని ఉన్నారా లేదా అని నిర్ధారించి అంతకు ముందు తీసుకోకపోతే ఇస్తారు. చికెన్ పాక్స్ వైరస్ వల్ల బిడ్డలో పుట్టుకతోనే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒక చిన్న రక్త పరీక్షతో గతంలోనే చికెన్ పాక్స్ వ్యాక్సిన్ తీసుకున్నారో లేదో తెలుసుకుని, తీసుకోకపోతే ప్రెగ్నెన్సీ ప్లాన్ నెల రోజుల ముందు దాన్ని తీసుకోవడం మంచిది. హ్యూమన్ పాపిలోమా వైరస్ HPV అని పిలిచే ఈ వ్యాక్సిన్ అమ్మాయిలు తమ 12 ఏళ్ల వయసు నాటి నుంచి 45 ఏళ్ల వరకు ఎప్పుడైనా తీసుకోవచ్చు. అయితే గర్భం దాల్చక ముందే దాన్ని తీసుకోవాలి. గర్భంతో ఉన్నప్పుడు తీసుకోకూడదు. ఈ వ్యాక్సిన్ గర్భాశయ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. గర్భంతో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన వ్యాక్సిన్లు. ఫ్లూ వ్యాక్సిన్ మహిళలందరూ తీసుకోవాలి. గర్భవతులు తప్పనిసరిగా తీసుకోవాలి. గర్భం ధరించి ఉన్నప్పుడు తీసుకుంటే బిడ్డ పుట్టాక మొదటి 6 నెలల పాటు చిన్నారికి అది రక్షణ ఇస్తుంది. కాబట్టి నిర్భయంగా తీసుకోవచ్చు. ఫ్లూ వల్ల గర్భవతిలో చలి జ్వరం, కండరాల నొప్పులు, దగ్గు వంటి లక్షణాలు కనిపిస్తాయి. DPT vaccine తల్లి బిడ్డకు ధనుర్వాతం, టెటానస్ ఇన్ఫెక్షన్ రాకుండా నిరోధించడానికి గర్భధారణ సమయంలో టీటీ, టెటానస్ టాక్సాయిడ్ ఇంజెక్షన్ ఇస్తుంటారు. ధనుర్వాతం అనేది ప్రాణాంతక వ్యాధి. ప్రెగ్నెన్సీ సమయంలో టీటీ ఇంజెక్షన్ తీసుకోవడం ద్వారా మన శరీరం టెటానస్ బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా పోరాడే యాంటీబాడీస్ను తయారు చేస్తుంది. వ్యాధి అభివృద్ధి చెందకుండా రక్షిస్తుంది. ఈ యాంటీబాడీలు కడుపులోని బిడ్డకు కూడా వెళ్తాయి. పుట్టిన బిడ్డకు 6 నుంచి 8 వారాల మధ్యలో డిపిటి వ్యాక్సిన్ ఇస్తారు. కోరింత దగ్గు రాకుండా కూడా ఈ వ్యాక్సిన్ ఇస్తారు. హెపటైటిస్ బి, కాలేయానికి వాపు, మంట కలుగజేసే హెపటైటిస్ బి వైరస్ చాలా తీవ్రమైనది. అందుకే హెపటైటిస్ బి నివారించడానికి వ్యాక్సిన్ తీసుకోవాలి. కోవిడ్ వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్ ఏ సమయంలోనైనా తీసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ సమయంలో తీసుకున్న ఇబ్బంది ఉండదు. రెస్పిరేటరీ సిన్సిపియల్ వైరల్ వ్యాక్సిన్, ఈ వ్యాక్సిన్ కూడా 32 వారాల నుంచి 38 వారాల ప్రెగ్నెన్సీ సమయంలో తీసుకోవచ్చు. కొందరికి ఉన్న ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా డాక్టర్లు మరికొన్ని వ్యాక్సిన్లు సూచిస్తారు. న్యూమోకాకస్ వ్యాక్సిన్, న్యూమోకాక్సీ అనేది ఒక రకం బ్యాక్టీరియా. దీనివలన న్యూమోనియాతో పాటు మరెన్నో ఇన్ఫెక్షన్లు రావచ్చు. కొందరు హై రిస్క్ మహిళలకు న్యూమోకాకల్ ఇన్ఫెక్షన్స్ సోకకుండా ఈ వ్యాక్సిన్ ఇస్తారు. ఇది గర్భధారణ తర్వాత మొదటి 3 నెలల్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇంకా కలరా, meningococcal, rabies, Japanese encephalitis, typhoid, haemophilus influenza B వంటి వ్యాక్సిన్లను ఆయా మహిళల వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితిని బట్టి డాక్టర్ల సూచనలతో తీసుకోవాల్సి ఉంటుంది. అయితే జీవించి ఉండే వైరస్తో చాలా వ్యాక్సిన్ అయిన జోస్టర్ వ్యాక్సిన్ను గర్భంతో ఉన్నప్పుడు అస్సలు తీసుకోకూడదు. మామూలుగా దీన్ని 50 ఏళ్ళు అంతకు పైబడిన లేదా గర్భధారణ వయసు మీరిన వారికి ఎక్కువగా సిఫార్సు చేస్తుంటారు. మీలో ఎంతమందికి ఈ వ్యాక్సిన్ గురించి తెలుసు? కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.